నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ధమ్మపదము యమక వర్గము. మనోపుబ్బంగమ ధమ్మ మనోసేట్ట మనోమయ మనసాచే పదుఠ్ఠేన భాసతివా కరోతివా తతోనం దుఃఖమన్వేతి చెక్కం వా వహతోపదం. అన్ని ధర్మాలకు మనస్సే ముందు నడుస్తుంది, మనస్సే శ్రేష్టమైనది. ధర్మాలన్నీ మనోమయాలే. ఎవరైనా చెడు మనస్సుతో మాట్లాడినా పనిచేసినా బండి నడుస్తున్నప్పుడు ఎద్దు వెనుక కాలును బండి చక్రము అనుసరించున్నట్లే దుఃఖం వారిని వెంటాడుతుంది. ఇది మొదటి గాథ. విషయం అర్థమైంది కదా. ఈ విధంగా చదువుతూ పోతుంటే అన్నీ అర్థమవుతాయి. ప్రతి వారు కూడా ఒక పుస్తకం ఉంచుకోవాలి దగ్గర. ఇది ఉంటే మీకు వీలైనప్పుడు కూడా మీరు చదవచ్చు. మనోపుబ్బంగమాధమ్మ మనోసేఠ మనోమయ మనసాచే పసన్నేన భాసతివా కరోతివా తతోనం సుఖమన్వేతి ఛాయావ అనపాయిని. అన్ని ధర్మాలకు మనస్సే ముందు నడుస్తుంది, మనస్సే శ్రేష్టమైంది. ధర్మాలన్నీ మనోమయాలే. ఎవరైనా మంచి మనస్సుతో మాట్లాడినా పనిచేసినా ఎన్ తనను ఎన్నడూ వీడని నీడల సుఖం వారిని అనుసరిస్తుంది. అక్కోచ్చిమం అవధిమం అజినిమం అహాసిమే ఏచతం ఉపనైహంతి వేరం తేసం న సమ్మతి. నన్ను తిట్టాడు, నన్ను కొట్టాడు, నన్ను ఓడించాడు, నన్ను దోచుకొన్నాడు అని ఆలోచించేవారి మనస్సులో వైరము ఎప్పటికీ శాంతించదు. వైరము అంటే పగ. ఎదుటివాడు చేసిన ఆ నష్టాన్ని గుర్తుంచుకున్నంతకాలం మనకు పగ వాళ్ళ మీద పోదు. కలిసిపోవాలంటే దాన్ని మర్చిపోవాలి. అక్కోచిమం అవధిమం అజినిమం అహాసిమే ఏచతంన ఉపనైహంతి వేరం తేసూపసమ్మతి. నన్ను తిట్టాడు, నన్ను కొట్టాడు, నన్ను ఓడించాడు, నన్ను దోచుకొన్నాడు అని ఆలోచించని వారి మనస్సులో వైరము శాంతిస్తుంది. నహి వేరేన వేరాని సంబంతీధ కుదాచనం అవేరే నచ సమ్మంతి ఏచ ధమ్మో సనంతనో. ఇక్కడ వైరంతో వైరం ఎప్పటికీ శాంతించదు, అది అవైరంతోనే శాంతిస్తుంది. ఇదే సనాతన ధర్మం. పరేచ న విజానంతి భయమేత్థ యమామసే ఏచ తత్థ విజానంతి తతో సమ్మంతి మేధగా. మనకు మరణం తప్పదని తెలియని వారు ఎందరో, కానీ ఈ సత్యాన్ని తెలిసిన వారు తమ కలహాలను శాంతింపజేసుకుంటారు. శుభానుపశ్చిం విహరంతం ఇంద్రియేసు అసంవృతం భోజన్మిహ చ అమత్తన్యం కుశీతం హీనవీర్యం తంవే పసహతి మారో వాతో రుఖంవ దుబ్బలం. లోకంలో ఉన్నదంతా శుభమే అనుకుంటూ ఇంద్రియాలను అదుపులో ఉంచక, భోజనంలో పరిమితి లేక సోమరి అయి శక్తితో ప్రయత్నించని వాణ్ణి బలం లేని చెట్టును గాలి కూల్చివేయునట్లుగా మారుడు పతనం చేస్తాడు.
అశుభానుపశ్యన్ విహరంతం ఇంద్రియేషు సుసంవృతం భోజన్మిహ చ మత్తన్యుం సద్దం ఆరద్ధవీర్యం తంవే న పసహతి మారో వాతోశీలం వ పబ్బతం. లోకంలో అశుభాన్ని చూస్తూ ఇంద్రియాలను అదుపులో ఉంచి భోజనంలో పరిమితిని కలిగి శ్రద్ధతో పరాక్రమించేవాణ్ణి రాతి పర్వతాన్ని గాలి కదలించజాలనట్లుగా మారుడు పతనం చేయజాలడు. అది ఇక్కడికి ఈసారికి చాలు. మొత్తం చెప్పాలంటే చాలా సమయము తీసుకుంటుంది. కానీ మంచి గాథలు, గాథలు అంటే శ్లోకాలు, అర్థం కూడా చాలా బాగుంటుంది, మననం చేయాలా. దీంట్లో శీలము, సమాధి, ప్రజ్ఞ మూడు విషయాలు వస్తాయి. మొట్టమొదట అవసరమైంది ఏమిటి? శీలము, తర్వాత సమాధి, తర్వాత ప్రజ్ఞ. ఈ మూడు ఉంటే మనిషి జీవితంలో ఇంకా ఏ కొరత ఉండదు. శాంతిగా ఉంటాడు మనిషి, అతని కుటుంబం కూడా శాంతిగా ఉంటుంది. అటువంటి వ్యక్తులతో కూడిన సమాజం కూడా శాంతిగా ఉంటుంది. అటువంటి వ్యక్తులతో కూడిన సమాజము, దేశం కూడా శాంతిగా ఉంటుంది. అందుకని మీరు ఇంటి దగ్గర కూడా చదువుకోవచ్చు. మీరే మీకు మీరే పారాయణం చేసేటట్టు కావాలి. అంటే మీలోనే ఒక వ్యక్తి ఇప్పుడు నేను చదివి చెప్పినట్లుగా చెప్పడానికి సిద్ధం కావాలి. అర్థమైంది కదా? ఇదంతా నేను చెప్పే బదులు ఒకళ్ళు శిక్షణ పొందితే వాళ్ళే ఇతరులకు చెప్పచ్చు కదా. అది.